Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. మంత్రి నారా లోకేష్ యువతను ఉత్తేజాన్ని ఇచ్చే సందేశాన్ని ఇస్తూ మన రక్షణ కోసం పోరాడుతున్న మన జవాన్లకు మనం అండగా నిలబడాలని కోరారు.
ఎవరైతే భారతీయులను చంపారో వాళ్ళని వదిలిపెట్టకూడదని నిర్ణయం తీసుకుని మనం కూడా ఈరోజు మన ఆర్మీ సోదరులు దాడులు చేస్తున్నారు. సో ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒక విషయం కోరాలనుకుంటున్నాం. మన జవాన్లకి మనం అండగా నిలబడాలి. వాళ్ళ ప్రాణాలు లెక్క చేయకుండా మన రక్షణ కోసం వాళ్ళు పోరాడుతున్నారు. ఇది ఇంకా కొన్ని రోజులు, కొన్ని నెలల పాటు కూడా ముందరికి వెళ్ళొచ్చు. వాళ్ళకి అండగా నిలబడడానికే ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా, నుంచుని పిడికలు బిగించి చేతులు పైకెత్తి వందే మాతరం, నేను వందే అని చెప్తాను, మాత్రం అని మీరు మూడు సార్లు చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.